ఇక్కడ ఇంట్రెస్టింగ్ అనిపించింది, స్టూడెంట్స్ చెప్పిందే మెను. మనం చూసిండే గత సంవత్సరం గత అకాడమిక్ ఇయర్లో పలు హాస్టళ్లలో కలుషిత ఆహారం తిన్నటువంటిది, లేదంటే నాణ్యమైన ఫుడ్ లేదన్నటువంటి మాట, ఇట్లాంటి విమర్శలు అయితే వస్తుండే, ఆరోపణలు వస్తుండే. సో ఇట్లాంటి సందర్భంలో ఈ నిర్ణయం కొంచెం మంచి అయితే అనిపించింది. స్టూడెంట్స్ చెప్పిందే మెను. గురుకులాల్లో గురుకులాల్లో ప్రత్యేకంగా డైట్ కమిటీలు. జనరల్గా మనం చూసిండే బీఆర్ఎస్ గవర్నమెంట్లో గురుకులాల నాణ్యమైనటువంటి విద్య, దాంతోపాటు ఫుడ్ కూడా మంచిగా ఉంటుంది అన్నటువంటి మాట అయితే వినిపిస్తుండే. అయితే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత గురుకులాల నాణ్యత తగ్గింది అనేటువంటిది పలు గురుకులాల్లో ఈవెన్ ఏమంటారు విద్యార్థులు చనిపోయినటువంటి ఘటనలు కూడా ఇక అధికార పార్టీకి అప్రతిష్ట తెచ్చినటువంటి మాట అయితే వినిపిస్తుండే. ఆ సందర్భంలోనే దీని మీద కాన్సన్ట్రేట్ చేసినటువంటి ప్రభుత్వం ఓ నిర్ణయం అయితే తీసుకున్నట్టుంది. గురుకులాల్లో ప్రత్యేకంగా డైట్ కమిటీలు కూడా ఏర్పాటు చేస్తుంది అన్నటువంటి మాట అయితే వినిపిస్తుంది. స్టూడెంట్స్ చెప్పిందే మెను అనేటువంటి స్టూడెంట్స్ కూడా మెను ప్రిపేర్ చేస్తున్నారంట. సో ఆ మెను ఏంది అంటే ఎయిత్ క్లాస్ నుంచి లెవెన్త్ క్లాస్ అంటే ten plus one inter first year ఉన్నటువంటి స్టూడెంట్స్ తోటి ఓ కమిటీ వేస్తుంది. ఆ కమిటీలోని విద్యార్థులే అంటే మెస్ ఇన్ఛార్జ్ ఎవరు, తర్వాత క్యాంటీన్ ఇన్ఛార్జ్ ఎవరు, అంటే ఐటమ్స్ ఇన్ఛార్జ్ ఎవరు, అట్లా ఆ ఐటమ్స్ని సెట్ చేసుకుంటూ వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్ను ప్రిపేర్ చేయించుకుంటూ దాని మీద విద్యార్థులకే ఆ ఫుడ్ మీద కూడా పెత్తనం ఇచ్చేటువంటి బాధ్యతలు అయితే తీసుకుంటుందంట. విద్యార్థులకు ఫుడ్ నిర్వహణ బాధ్యతలు స్టోర్ రూమ్ కీప్స్ రిజిస్టర్ వారి వద్దనే, సమస్యలు తలెత్తితే ఫోనో మిత్రతో ఫిర్యాదు, ప్రతి నెల రెండు నాలుగు ఆదివారాల్లో రివ్యూ, ఈ విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి ప్రభుత్వం నుంచి మార్గదర్శకాలు జారీ. అంటే మనం గతంలో చూసిండే ఆ వార్డెన్లు రిజిస్టర్ వాళ్ళతోటి ఉంటే వాళ్ళకి ఇష్టం ఉన్నటువంటి ఐటమ్ తెచ్చేది, కొన్ని చోట్ల కుళ్ళిపోయినటువంటి గుడ్లు వచ్చేటువంటివి, కొన్ని చోట్ల పురుగులు పట్టినటువంటి బియ్యం వచ్చేది, కొన్ని సాంబార్లు అవి నీళ్ళ సాంబార్లే అన్నట్టు మన పిల్లలు కూడా వీడియోలు చేసి సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి సందర్భాలు ఉండే. ఇట్లాంటి సందర్భంలో స్టోర్ కీస్ కూడా విద్యార్థులతోటే, ఈవెన్ రిజిస్టర్లు కూడా, అంటే ఆ స్టోర్కి వచ్చినటువంటి ఐటమ్స్ ఎన్ని ఎన్ని పెట్టిండ్రు, పిల్లలకి ఏం పెడుతున్నారు, అట్లా ప్రతి మంత్ ఓవర్ని ఇన్ఛార్జ్గా పెడుతూ, అంటే ఎయిత్ క్లాస్ నుంచి లెవెన్త్ క్లాస్ చదివే విద్యార్థులకు ఈ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చేసి వాళ్ళ ఫుడ్ వాళ్ళే డిసైడ్ చేసుకునేటట్టు, అంటే ఎవరి మంత్ ఈ మంత్లో ఈ డైట్ ఉంటుంది, అంటే ఈరోజు సోమవారం ఇది, మంగళవారం ఇది, ఫస్ట్ వీక్ ఇది, సెకండ్ వీక్ ఇది, థర్డ్ వీక్ ఇది అని చెప్పేసి. నిజంగా అంటే ఇక్కడ పిల్లలకి కొంచెం రిస్కీ ఉండొచ్చు, బట్ ఏంటంటే పిల్లలు ఎందుకంటే ఆ వార్డెన్లు లేకపోతే ఆ ఫుడ్ సప్లై, ఆ ఐటమ్స్ సప్లై చేసేటోళ్ళు ఆ నాణ్యత లేమి అటువంటి ఐటమ్స్ వచ్చి, ఎందుకంటే గవర్నమెంట్ ఒక్క విద్యార్థి మీద, హాస్టల్ విద్యార్థుల మీద తొంభై తొంభై ఐదు వేల రూపాయలు ఖర్చు పెడుతుంటే కూడా మరి ప్రైవేట్ స్కూళ్ళు మంచిగా అదే తొంభై తొంభై ఐదు వేలు ఇస్తే కార్పొరేట్ స్థాయిలో ఫుడ్ పెడుతున్నాయి. కానీ గవర్నమెంట్ హాస్టల్లో గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఫుడ్డే సరిగ్గా పెడతలేరు అన్నటువంటి ఆరోపణల నేపథ్యంలో వాళ్ళ ఫుడ్ ఎట్లా వస్తుంది, వాళ్ళ ఐటమ్స్ ఏమొస్తాయి, మా ఐటమ్ అంటే వాళ్ళే మేనేజ్ చేసుకునేటువంటి ఇన్ఛార్జ్ల బాధ్యత అయితే నిజంగా అయితే మంచి అనిపించింది. ఇది సక్సెస్ కావాలని అయితే కోరుకుందాం.